హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై. మనం హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రారంభించక ముందే కొన్ని ప్రార్థనలు అనేవి ఉన్నాయన్నమాట. అదేంటంటే ప్రార్థనలు: ఓమజ్ఞానాతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీల ప్రభుపాద్ వారి ప్రణామ మంత్రం. నమాయోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణి. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. పంచతత్వ యొక్క ప్రణామ మంత్రం. తరువాత హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి జై. మనం ఎప్పుడైతే జపం చేయకముందే ఫస్ట్ ఇవన్నీ కూడా ఒకసారి చెప్పి పంచతత్వ మంత్రం 3 సార్లు చెప్పాలన్నమాట. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. దాన్ని 3 సార్లు చెప్పిన తర్వాత హరే కృష్ణ మహామంత్రాన్ని అలాగా కంటిన్యూ చేస్తూ ఉంటామన్నమాట. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై. 108 పూసలతో చెప్పడం జరుగుతుంది హరే కృష్ణ మహామంత్ర. హరే కృష్ణ.